హాయ్ అండి, ఇప్పుడైతే థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ యొక్క బ్లౌ బ్యాక్ సైడ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తానండి. కింద మనం పట్టీ కోసం ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ మార్క్ చేసుకున్న తర్వాత అది బ్లౌజ్లో బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, అక్కడ నుంచి shoulder కుట్టు వరకు ఇలా తీ ఇలా తీసేసుకోవాలన్నమాట. ఒకవేళ పైపింగ్ ఇస్తే పైపింగ్ తీసేసి పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. చెస్ట్ ఎలా చూసుకోవాలో చూపిస్తాను. డీప్ నెక్ బ్లౌజ్కి ఇక్కడైతే నెక్ కింద నుంచి అయితే చూస్తున్నానండి. డీప్ నెక్ బ్లౌజ్లకి నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చిందండి. అందులో సగం వచ్చేసి తొమ్మిది బావు. ఓకేనా, తొమ్మిది బావుకి ఇలా మార్క్ చేసుకోండి. రెండు ఇంచులు ఖర్చు కోసం. కింద కూడా తొమ్మిది బావుకి మార్క్ చేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ టూ పాయింట్స్ని లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన బ్యాక్ సైడ్ నెక్ డీప్ తెలుసుకోవాలంటే ఆ బ్లౌజ్ నుండి సగాన్ని ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పైన పావించు ఖర్చు కోసం అనమాట. ఇక్కడ ఎంత ఉందో చూసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావించు అనేది కుట్టు కోసం. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి పావించు పెట్టాము కదా, అక్కడి నుంచి ఇలా shoulder అనేది తీసేసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఫుల్ shoulder వచ్చేసి ఐదున్నర అండి. ఈ సైజ్కి ఐదున్నర సరిపోతుంది. నెక్ విడ్త్ పైన టూ అండ్ హాఫ్ ఇచ్చాం కదా, కింద వచ్చేసి త్రీ ఇంచెస్ ఇవ్వండి. నెక్ డీప్ అనేది రౌండ్ షేప్ బాగా వస్తుంది. ఓకేనా, పైన టూ అండ్ హాఫ్ కింద త్రీ ఇంచెస్ అనమాట. ఇలా రౌండ్ రౌండ్ ఇస్తే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత యూ షేప్ వస్తుంది బ్లౌజ్ అనేది. ఆ బ్లౌజ్ నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని నెక్ డీప్ చూసుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే సరిపోవాలి. ఒకవేళ సరిపోతే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా, ఇప్పుడు shoulder కుట్టు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ అనేది చూసుకుందామండి. చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే ఇచ్చానండి. ఫస్ట్ అయితే సిక్స్ ఇంచెస్కి మ్యాచ్ అయితేనే ఓకే, లేదంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ కస్టమర్ యొక్క ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఎనిమిది బావు అనమాట. ఈ కార్నర్ నుంచి ఒకటిన్నరకు మార్క్ చేసుకొని గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటే నాకు ఎనిమిది బావు అయితే మ్యాచ్ అయిందండి. అందరికీ ఒకటే చంక డౌన్ అనేది పెట్టకూడదండి, బ్లౌజ్ సెట్ కాదు. ఇప్పుడు నడుము పట్టి చూస్తూ నడుము లూజ్ అండి. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి చూసుకుంటే ముప్పై రెండున్నర వచ్చిందండి నాకైతే. అంటే బై ఫోర్ చేస్తే ఎయిట్ పాయింట్ వన్ ఇంచ్ అనమాట. వన్ ఇంచ్ అనేది డాట్ కోసం అండి. ఓకేనా, ఇప్పుడు డాట్ ఎలా వేసుకోవాలంటే టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని నడుము లూజులు ఉంది కదా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు హైట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ అయితే ఫోర్ ఇంచెస్ ఇచ్చానండి. పైన shoulder కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. అంతే అండి థర్టీ ఎయిట్ చెస్ట్ బ్లౌజ్ యొక్క బ్యాక్ part కటింగ్.